ఫ్రెండ్స్ ప్రెజెంటు అనంతపూర్లోనే దేవరకొండ దగ్గర అయితే ఉండమండి దేవరకొండ దగ్గరకి అయితే వచ్చాను కానీ పైకి అయితే పంపలేదు పర్మిషన్ లేదంట ఎందుకంటే మూడు గంటల లోపల క్లోజ్ అవుతుంది పొద్దున్నే ఏడు నుండి పదకొండు వరకు అలాగే ఈరోజు పూజ ఉంది కాబట్టి మూడు గంటల వరకు ఉందంట మేము లేట్గా వచ్చినాము సో బంద్ అయిపోయింది మీకు కింద ఒకటి చూపిస్తాను సో బిడ్డలకి వెళ్ళిపోదాం చాలు ప్రజెంటు అనంతపురంలోని బుక్రాయి సముద్రం దగ్గర దేవరకొండ మనం ఉండామండి పొద్దు దేవరకొండ దగ్గర అయితే వీడియో తీద్దామని వచ్చినాను పైన సో అయితే కుదరడం లేదు మూడు గంటల వరకే ఉంటుందంట నేను సాయంత్రం ఐదు గంటలకు వచ్చాను సో క్లోజ్లో ఉంది చూడండి పైకి అయితే ఎక్క లేదు క్లోజ్లో ఉంది మూడు గంటల లోపల క్లోజ్ చేసేస్తారంట సో ఇది చూడండి ఇట్లా పైకి ఎక్కేది నేను ఎప్పుడు వచ్చినా కూడా పైకి మాత్రం పోయట్లేదు రేపు అదే పనికి పని మానేసుకునే వస్తాను ఎందుకంటే రేపు పైన బాగుంటుంది ఈరోజు బాగుంటుందంట రేపు కూడా ఉంటుందంట సో పైకి అయితే వెళ్దాం అక్కడ బోర్డు కూడా చూపిస్తాను మీకు టైమింగ్ బోర్డు కూడా చూపిస్తాను అలాగే చూడండి ఇక్కడ కూడా బంద్ చేసినారు గుడి సో ఫస్ట్ టైమింగ్ చూపిస్తాను మీకు చూడండి ప్రతిరోజు ఉదయం ఏడు గంటల నుండి పదకొండు గంటల వరకు సో అలాగే స్వామివారి పొద్దున్న పూజ జరిగింది సో మీకు కొద్దిగా పైకి ఎక్కి వరకు సో అలాగే ఇక్కడ కూడా టెంపుల్స్ ఉన్నాయి చూడండి సో గణేష్ స్వామి అలాగే ఇక్కడ వెళ్తే శివుడు నా ఫేవరెట్ గాడ్ సో అలాగే ఇక్కడ చూడండి అండి నాగలు సో ఇప్పుడు ముందరికి వెళ్ళి చూపిస్తాను సరే మాత్రం వీడియో ఒకటి వస్తుంది తప్పకుండా చూడాలనుకున్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి చూడచ్చు ఇవన్నీ కొత్త మెటికలు చూడండి ఇంతకుముందు అయితే లేకపోయి డిజైన్ డిజైన్ చేశాను మినికి సో రేపైతే ఖచ్చితంగా వచ్చి వీడియో అయితే కవర్ చేస్తానండి చూడాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి సో స్వామివారి అనుకుంటా స్వామివారి అండి ఇవి ఫ్రెండ్స్ లైక్ చేయండి లైక్ చేస్తే ఇలాంటి వీడియో చాలా మందికి రికమెండ్ చేస్తాయి సో ఇట్లా పోవాలి పైకి సో రేపు పైకి వెళ్ళి మీకు వీడియో కవర్ చేస్తాను చూడాలనుకుంటే వాళ్ళు ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అండి రేపైతే పైన జ్యోతి పెడతారు పైన సారీ జ్యోతి పైన వెలిగిస్తారు అది ఎట్లుంటుందో చూపిస్తాను మీకు థ్యాంక్ యూ మరొక మంచి వీడితో కలుసా సబ్స్క్రైబ్ చేసుకోండి